Orugallu వాసులకు ఇప్పుడు కొత్త భయం పట్టుకుంది. కొత్త వారిని ఎవరిని చూసినా జిల్లా ప్రజలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Warangal జిల్లాలో తాజాగా జరుగుతున్న ప్రచారం చిన్నారులకు, చిన్నపిల్లల తల్లిదండ్రులకు నిద్ర లేకుండా చేస్తుంది. అసలు ఇంతకీ Warangal జిల్లాలో జరుగుతున్న ప్రచారం ఏంటి, అందులో నిజమెంత? వాటి వివరాల్లోకి వెళ్తే Warangal జిల్లాలో పిల్లల కిడ్నాప్ ముఠాలు సంచరిస్తున్నాయి అన్న వార్త ప్రస్తుతం హల్చల్ చేస్తుంది. అందులో వాస్తవం ఎంత అనేది పక్కన పెడితే కొత్త వ్యక్తులు కనబడితే చాలు పిల్లలు కేకలు పెడుతూ తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. కిడ్నాప్ ముఠాలు Warangal జిల్లాలో సంచరిస్తున్నాయి అని గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో పిల్లల తల్లిదండ్రులు కూడా భయపడిపోతున్నారు. తాజాగా రాయపర్తి మండలం బురహాన్పల్లి ప్రభుత్వ పాఠశాల వద్ద బుర్కా ధరించిన ఇద్దరు స్కూల్ పిల్లలను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారని స్కూల్ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇద్దరు మహిళలతో సహా మొత్తం నలుగురు వ్యక్తులు ఆటోలో వచ్చి స్కూల్ విద్యార్థులను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నం చేయగా వారిని చూసిన విద్యార్థులు కేకలు పెడుతూ అక్కడి నుంచి పరుగులు పెట్టారు. దీంతో అప్రమత్తమైన ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఆ తర్వాత Warangal అండర్ రైల్వే గేటు ప్రాంతంలో కూడా స్కూల్ నుండి ఇంటికి వెళ్తున్న ఒక విద్యార్థిని ఇద్దరు వ్యక్తులు కిడ్నాప్ చేసే ప్రయత్నం చేయగా బాలుడు భయంతో కేకలు పెడుతూ స్కూల్లోకి పరుగులు పెట్టాడు. ఇది తెలిసిన ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు దీనిపై విచారణ జరుపుతున్నారు. అయితే వరుస ఘటనల నేపథ్యంలో కిడ్నాప్ ముఠాలు తిరుగుతున్నాయని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో తల్లిదండ్రులు, పిల్లలు ఆందోళన చెందుతున్నారు. ఇక పోలీసులు సైతం భద్రతా నిమిత్తం ప్రతి ఒక్కరూ కాలనీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, కొత్త వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు.